హాయ్ అండి, welcome to Annapurni talks. ఇవాళ స్వీట్ తినాలనిపిస్తుందండి, దానికోసమని మంచి స్వీట్ అయితే చేశాను సగ్గుబియ్యంతో. ఒక కప్పు సగ్గుబియ్యం ఉంటే చాలు, ఇలాంటి మంచి స్వీట్ చేసుకోవచ్చు ఇంట్లోనే. ఇప్పుడు ఈ స్వీట్ ఎలా చేయాలో చూసేద్దాం. ఒక కప్పు సగ్గుబియ్యం తీసుకొని శుభ్రంగా కడుక్కోవాలండి. ఫస్ట్ మంచిగా ఇలా పెద్ద సగ్గుబియ్యం తీసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, కడిగేసి నీళ్ళు పోసి నానబెట్టాను. ఇవి నానిన తర్వాత ఇలా అవుతాయండి, కొంచెం ఉబ్బుతాయి, మంచిగా పెద్ద సైజులో అయిపోతాయి. అలానే కొంచెం ఎక్కువ క్వాంటిటీ కూడా అవుతాయి అన్నమాట. ఇలా నానిన తర్వాత ఒక మిక్సీ గిన్నె తీసుకొని దాంట్లో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. కొంచెం వాటర్ వేసుకోవచ్చు. వాటర్ వేసుకుంటూ ఇలా మెత్తగా నానిపోయిన తర్వాత కొంచెం వాటర్ వేసుకుంటూ మనం గ్రైండ్ చేసుకోవాలి మెత్తని పేస్ట్ లాగా. అక్కడక్కడ పల్ప్స్ ఏమన్నా ఉన్నా పర్వాలేదండి, ఉంటాయి కూడా. చూసారు కదా, ఇలాగ మెత్తగా వీలైనంత వరకు మనం గ్రైండ్ చేసేసుకుంటే సరిపోతుంది. మొత్తం కూడా ఇలా గ్రైండ్ చేసుకొని పెట్టుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా పెట్టేసుకున్నాను. అలానే దీంట్లోకి కొంచెం డ్రై ఫ్రూట్స్ కూడా కట్ చేసి పెట్టుకున్నానండి. ఇలా జీడిపప్పు, బాదం పప్పు కొంచెం పెద్ద పెద్ద పీసెస్ లాగే కట్ చేసి పెట్టాను. ఇప్పుడు ప్యాన్ పెట్టుకున్న తర్వాత నెయ్యి వేస్తున్నానండి. నెయ్యి వేసుకొని డ్రై ఫ్రూట్స్ ఏవైతే ఉన్నాయో అవి వేసుకొని లైట్గా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మరి డార్క్ కలర్ అవసరం లేదండి దీనికి, జస్ట్ లైట్ కలర్ వస్తే సరిపోతుంది. ఇవి తీసేసి పక్కన పెట్టుకొని ఇప్పుడు ఏదైతే మనం పేస్ట్ చేసుకున్నామో ఆ పేస్ట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇంత వైట్గా ఉంది కదా, ఇలా ఆ పేస్ట్ వేసి ఫ్రై చేసుకోవాలండి. కొంచెం మనకి తెలుస్తుంది, ట్రాన్స్పరెంట్ అవుతుందన్నమాట. ట్రాన్స్పరెంట్ అవుతుంది అన్నప్పుడు మనం కొద్ది కొద్దిగా నెయ్యి కూడా వేసుకుంటూ కలుపుకోవచ్చు. చూసారు కదా, ట్రాన్స్పరెంట్ అయిపోతుంది మెల్లిమెల్లిగా. ఇప్పుడు ఒక కప్పు బెల్లం వేస్తున్నాను. మీరు కావాలంటే షుగర్ వేసుకోవచ్చు, లేదంటే బెల్లమే వేసుకున్నా పర్వాలేదు. ఇలా బెల్లం వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. దీంట్లో వాటర్ అసలు వేయకూడదు. ఇలా బెల్లం వేసుకొని చేతికి కొంచెం కష్టంగా ఉంటుంది అంతే, కొంచెం కలుపుతూ ఉండాలి. ఇలా బెల్లము సగ్గుబియ్యం పేస్ట్ మొత్తం మిక్స్ అయిన తర్వాత కొంచెం నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకొని మళ్ళీ మంచిగా కలుపుకుంటూ ఉండాలి. ఎక్కువసేపు వదిలేయకుండా అడుగంటే ప్రమాదం ఉంది కాబట్టి కొంచెం కొంచెంగా నెయ్యి వేసుకుంటూ ఇలా బాగా కలుపుకోవాలి.
ఇంకొంచెం నెయ్యి వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకుందాం. కొంచెం నెయ్యి ఎక్కువ పడుతుందండి ఈ halwaకి. చాలా చాలా బాగుంటుంది, అదిరిపోయే టేస్ట్ ఉంటుందన్నమాట. చూసారు కదా, ఇలా మంచిగా కలిసిపోయిన తర్వాత ప్యాన్కి సపరేట్ అవుతుంది అన్నప్పుడు డ్రై ఫ్రూట్స్ వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇంకా ప్యాన్కి సపరేట్ అయిపోతుంది. చూసారు కదా, halwa అనేది ఎక్కడా కూడా అంటుకోవట్లేదు. ఈ డ్రై ఫ్రూట్స్ వేసుకొని మంచిగా కలుపుకున్న తర్వాత ఇంకొంచెం నెయ్యి ఉంటే అది కూడా వేసేసుకుందామండి. ఎంత నెయ్యి వేసుకుంటే అంత బాగుంటుందన్నమాట. భలే ఉంది కదా, చూస్తుంటేనే తినేయాలనిపిస్తుంది వెంటనే. ఇలా కొంచెం నెయ్యి ఉంటే అది కూడా వేసేసానండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. దీన్ని ఒక బౌల్లోకి తీసుకుందామండి. ఇలా చూసారు కదా, ఇలా సపరేట్ అయిపోతుంది, మనకు ఐడియా వచ్చేస్తుంది అప్పుడే దాన్ని దించేసుకోవాలి అనేసి. ఇలాగ ఒక బౌల్లో వేసేసుకొని జస్ట్ మంచిగా ఈవెన్గా చేసేసుకొని పెట్టుకుంటే కొంచెం సేపటికి చల్లగా అవుతుంది. మనం కావాలంటే పీసెస్ లాగా కట్ చేసుకోవచ్చు, లేదంటే స్పూన్తో గిన్నెలో వేసుకుని అన్న తినేయచ్చు.